ఉద్యోగం చేసే ప్రతి ఒక్కరూ తమకు చెందాల్సిన బెనిఫిట్స్ గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఉద్యోగులు ఒక సంస్థలో ఐదు సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ కాలం పనిచేస్తే వారు గ్రాట్యుటీ పొందేందుకు అర్హులవుతారు. వాస్తవానికి మీరు కొత్త కంపెనీలో చేరిన ప్రతిసారి మీ కాస్ట్ టు కంపెనీ సిటీసీలో కొంత భాగం గ్రాట్యుటీకి జమ అవుతుంది. గ్రాట్యుటీ చెల్లింపు చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండు ప్రకారం ప్రభుత్వ, ప్రైవేట్ ఉద్యోగులు అందరూ గ్రాట్యుటీ పొందడానికి అర్హులు. గ్రాట్యుటీ పొందే విషయంలో వీరి మధ్య ఎలాంటి భేదం ఉండదు. పేమెంట్ అండ్ గ్రాట్యుటీ యాక్ట్ ప్రకారం ఒక కంపెనీ లేదా షాప్లో పది లేదా అంతకంటే ఎక్కువ మంది ఉద్యోగులు పనిచేస్తూ ఉండాలి. అప్పుడే వాళ్ళు గ్రాట్యుటీ ప్రయోజనం పొందడానికి అర్హులవుతారు. ఒక ఉద్యోగి బేసిక్ శాలరీలో నాలుగు పాయింట్ ఎనిమిది ఒక శాతాన్ని గ్రాట్యుటీ కింద ఇస్తారు. ఉదాహరణకు ఒక ఉద్యోగి సంవత్సరానికి ఐదు లక్షల వరకు జీతం తీసుకుంటున్నట్టయితే అతను నాలుగు పాయింట్ ఎనిమిది ఒక శాతం గ్రాట్యుటీకి అర్హుడవుతాడు. అప్పుడు అతనికి మొత్తంగా ఇరవై నాలుగు వేల యాభై రూపాయలు గ్రాట్యుటీగా అందుతుంది. అంటే సదరు ఉద్యోగి నెలకు దాదాపు రెండు వేల వరకు గ్రాట్యుటీ పొందినట్టు లెక్క. ఉద్యోగి జీతం, డిఎన్ఎస్ అలవెన్స్ ఆధారంగా గ్రాట్యుటీని లెక్కిస్తారు. వాస్తవానికి ఉద్యోగి సంపాదించిన గ్రాట్యుటీ మొత్తం అతని సర్వీస్ కాలం, చివరిసారిగా వచ్చిన జీతం ఆధారంగా నిర్ధారణ అవుతుంది. గ్రాట్యుటీ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండు పరిధిలోకి వచ్చే కంపెనీలు నెలకు ఇరవై ఆరు రోజులుగా పరిగణించి గ్రాట్యుటీని లెక్కించాల్సి ఉంటుంది. ఒక ఉద్యోగి సంవత్సరం పాటు కంపెనీలో పనిచేస్తే అతనికి పదిహేను రోజులకు ఒకసారి చొప్పున గ్రాట్యుటీ చెల్లించాల్సి ఉంటుంది. ఇక్కడ ఉద్యోగులు అందరూ ఒక కీలకమైన విషయాన్ని గుర్తుంచుకోవాలి. మీరు పనిచేస్తున్న కంపెనీకి రాజీనామా సమర్పించి నోటీస్ పీరియడ్లో ఉంటే ఆ వ్యవధిని కూడా గ్రాట్యుటీ కోసం లెక్కిస్తారు. తర్వాత మీరు ప్రస్తుత కంపెనీ నుంచి మరో కంపెనీకి మారినప్పుడు లేదా మీ జీతం చివరి సెటిల్మెంట్ చేసేటప్పుడు మీకు రావాల్సిన గ్రాట్యుటీని అందిస్తారు.